ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ కూడా ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉంటాయి. అనాలోచిత ఖర్చులు అయ్యే అవకాశం ఉంటాయి. పది రూపాయలకి వంద రూపాయలు ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖర్చుల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ కంటికి సంబంధించిన సమస్యలు కానీ, లేదా జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కానీ మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. వాటి యొక్క ఆ సమస్యల వల్ల మీరు డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పిల్లల ఆరోగ్యాల పట్ల కూడా మీరు కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఆ ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులు ఖచ్చితంగా మీ తోటి ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ చాలా ఓర్పుతో నేర్పుతో ఉండాల్సిన అవసరం ఉంటుంది. చాలా వరకు కూడా మీరు ఎంత సహనంతో ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిది అవుతుంది. అలా కాకుండా మీరు ఓర్పుని ఓర్పు నశించి కనుక మీరు ప్రవర్తిస్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారు. మీ పై అధికారుల యొక్క ఆగ్రహానికి గురవుతారు. మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ నిరాకరణకు కూడా మీరు గురవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి వ్యాపారస్తులు కూడా ఈ రోజున ఆచితూచి వ్యాపారం చేయాలి. ఓవర్ కాన్ఫిడెన్స్తో అతిశయంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేయొద్దు. అందువల్ల ఉన్నంతలోనే మీరు వ్యాపారాన్ని సజావుగా సాగించుకోవడానికి మీరు ప్రయత్నాలు చేయండి. దానివల్ల మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ రోజున మీరు చేపట్టిన కార్యక్రమాలు కానీ, మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ ఎంతో కొంత జాప్యం కలగడం, ఎంతో కొంత సమస్యలు రావడం, ఎంతో కొంత ఇబ్బంది రావడం వల్ల మీరు మానసికంగా కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు చే తలపెట్టిన ప్రతి కార్యము కూడా ఏదో రకంగా జాప్యం కావడం, ఏదో రకంగా ఆలస్యం కావడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క ఆత్మవిశ్వాసం అనేది కొంచెం సడలుతుంది, ఆత్మ బలం అనేది తగ్గిపోతుంది. దాంతో మీలో సోమరితనం కూడా ఆవరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎంత చేస్తున్నా ఇంతే కదా అని ఒక రకమైన భావనకి మీరు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఈ స్త్రీలు కూడా ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాలోచిత ఖర్చులు చేయకూడదు. అనాలోచితంగా మీరు ఆలోచించొద్దు. అనాలోచితంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో పెట్టుబడులు పెట్టద్దు. దానివల్ల ఎక్కువగా నష్టపోయే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు కూడా మీరు కష్టపడి చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ధ్యాస పెట్టి మీరు చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఏకాగ్రతని ఇతర వ్యాపకాల మీద పెడితే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారు, అందులో ఎలాంటి సందేహం లేదు. అందువల్ల చదువు మీద ధ్యాస పెట్టి చదువు మీద దృష్టి పెడితే కనుక చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మొత్తం మీద చూస్తే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే బుధ జపం చేయండి. దానివల్ల చాలా వరకు కూడా మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.